బాగున్నావా చిట్టి?
హా, బాగున్నాను మావయ్య. అమ్మా, మావయ్య వచ్చాడు.
ఏంట్రోయ్, ఇన్నాళ్ళకి గుర్తొచ్చిందా అక్క?
అదేం లేదక్క, ఏదో పనిలో పడి. అక్క, బావెక్కడా?
ఆయన ఎక్కడ ఉంటారా? ఆఫీస్ పనిలో బిజీ. ఇంకేంటి విశేషాలు? మీ ఆవిడ ఎలా ఉంది? తీసుకురావచ్చు కదా, అప్పుడప్పుడు కలుస్తూ ఉంటే ప్రేమలు పెరుగుతూ ఉంటాయి.
తనను పిలిచినా రాదు.
తప్పు రాను అన్న వాళ్ళది కాదురా, రమ్మని ఒప్పించని వాళ్ళది.
అవునక్క, కరెక్ట్ చెప్పావు, తప్పు నాదే. ఇదంతా కాదు కానీ అక్క, గుర్తుందా, అమ్మ అందరికంటే ఎక్కువ దెబ్బలు నిన్నే కొట్టేది.
అవును రోయ్, అమ్మ అందరికీ సమానంగా వడ్డించేది. వెధవ, నువ్వు చేసిన పనులకి అమ్మ నన్ను తన్నేది.
గుర్తుందా ఆ రోజు చెట్టు కొమ్మ మీద నుంచి పుట్ట మీద పడి చేయి విరిగింది?
చచ్చినోడా, నేనేం పడలేదు, నువ్వే తోసేసావు.
నేను లేను, నేను వేరే కొమ్మ మీద ఉన్నాను.
చాలే ఆపు. ఆ రోజు నాన్నగారు సైకిల్ కూడా నువ్వే తీసుకెళ్తే అమ్మ ఆ రోజు కూడా నన్నే తన్నేసింది.
ఆ చెట్టు ఆ పుట్ట నీకోసమే ఎదురు చూస్తున్నాయి. గుర్తు రావట్లేదా అక్క? అమ్మ నాన్న లేకపోతే రావా? నువ్వు పెరిగిన లోగిలి, నువ్వు ఆడుకున్న వాకిలి నీకోసమే ఎదురు చూస్తున్నాయి. ఈసారి ఆషాఢానికి నువ్వు అమ్మవారింటికి వచ్చి అమ్మగారి బోనం ఎత్తుకుంటే చూడాలని ఉందక్క.
ఏ ఆడపిల్లకైనా పుట్టింటికి దూరంగా ఉండాలని ఎందుకు అనిపిస్తుందిరా? అమ్మగారింటి బోనమైనా అత్తగారింటి బోనమైనా ఆడపిల్లతోనే మొదలవుతుంది.